ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గ. ఎరుపెక్కిన సూర్యుడి నడుగు, వెన్నెల కాచిన చంద్రుడి నడుగు, భూమిపై పారిన నీటిని అడుగు, నీటితో తడిసిన నేలను అడుగు, నిప్పై మండిన కరెంటు నడుగు, ఇది చరిత్ర చెప్పిన సత్యం, చేస్తే దాగదు నిత్యం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
ఏ బండి పోతే.
కంటికి కనబడలేవా? ఇది చరిత్ర చెప్పిన సత్యం. కాంగ్రెస్ జయమే.
నడిచింది రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారుపేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది.
పైకెట్టమని.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ రాహుల్ గాంధీ.
అంకెం సీతారాం గారి నాయకత్వం, అంకెం సీతారాం గారి నాయకత్వం. కాంగ్రెస్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం అమ్మా. ఇక్కడ ఉన్న మా అక్క చెల్లెలకి, అమ్మలకి అందరూ కూడా పేరు పేరున మన కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఈ చిన్నమైన గ్రామంలో మనందరూ కూడా మన సురేష్ మీరందరూ కూడా ఎంతో ప్రేమగా నన్ను ఆదరించి ఈ రోజున మన డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడానికి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుస్తూ, మన కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఎప్పుడు పేదల కోసం పోరాడే మన సిపిఎం పార్టీ, అలాగే మన CPI నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా మన అందరికీ అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన కాంగ్రెస్ పార్టీ ఏదైనా సరే చెప్పిందంటే చేస్తుంది. మనం చూస్తాం, మన భారతదేశం ఈ రోజున ఇంత అభివృద్ధి పదంలో నడిచిందంటే దానికి కారణం ఆ రోజున ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, నెహ్రూ గారు వేసిందే బాట. ఈ రోజున ఎంతో మంది చదువుకుని ఈ రోజున వేరే దేశాల్లో ఉన్నారు, వాళ్ళందరూ కూడా కోట్లు సంపాదిస్తున్నారంటే దానికి కారణం మన రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ గారే. అలాగే మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేశారండి. అది మన భారతదేశంలో కూడా ఎవరు కూడా చేయాలి. మన ఆంధ్రప్రదేశ్లో 9 గ్యారెంటీలు అని చెప్పి ఆల్రెడీ కర్ణాటకలో కొన్ని అమలు అవుతున్నాయి. అలాగే పక్కన మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తుంది. మహాలక్ష్మి పథకం అని చెప్పి ముందుగా ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి వాళ్ళ ఇంట్లో ఏ లోటు లేకుండా 10,000 ఖర్చు పెడితే దానికి ఒక 5,000 లాభం వేసి 50% లాభంతో కొనే బాధ్యత మన కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంది. అలాగే మనందరూ వాళ్ళందరూ కూడా పంచి 5 ఇల్లు కట్టించే బాధ్యత మన కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంది. ఇందిరమ్మ ఇల్లు చూసారా, ఎన్నో కొన్ని కోట్ల మందికి ఇల్లు ఇచ్చారు మనం ఇందిరమ్మ ఇల్లు. అలాంటి మన కాంగ్రెస్ పార్టీ. అలాగే ఇప్పుడున్న మన పిల్లలందరూ కూడా కొంతమంది నిరుపేదలు ఉన్నారు, చాలా మంది చదువుకోవట్లేదు. కొంతమంది పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పి KG to PG కేజీ టు పీజీ వరకు కూడా ఉచిత విద్య ఇచ్చారు. ఆ ఉచిత విద్య ఉండడం వల్ల అందరూ కూడా బాగా చదువుకుని మన ఇంట్లోనే కొంతమంది కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు. అందుకనే విద్య చాలా ఉపకారం. అలాంటి విద్య మన కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలందరూ కూడా ఆలోచించి ఉచిత విద్య మనందరం చదువుకుంటేనే మనందరం బాగుంటుంది, భారతదేశం బాగుంటుంది, మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా ఉచిత విద్య ఇచ్చారు. అలాగే ఇక్కడికి వచ్చిన మీరు అందరూ కూడా మనం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ప్రధాని చేసే వరకు కూడా మనందరం కష్టపడాలి. అది ఇప్పుడు మంచి అవకాశం. బీజేపీ ప్రభుత్వం చూసారా, మణిపూర్లో అర్ధ నగ్నంగా క్రిస్టియన్ మహిళ, మన దళిత మహిళలను తీసుకొచ్చి నగ్నంగా నడిపించి చేస్తే ఎవరు ఒక్కరు మాట్లాడాల. రాహుల్ గాంధీ గారే ఒకే ఒక్క వ్యక్తి పార్లమెంట్ లో దళమెత్తి ఆయన వాళ్ళతో పాటు CPI
Rahul Gandhi గారి నాయకత్వం,
మాట్లాడి రాహుల్ గాంధీ గారే ఒకే ఒక వ్యక్తి మణిపూర్ లో ఆయన పార్లమెంట్ లో మనందరి కోసం పోరాడారు. తర్వాత అప్పుడు మన క్రిస్టియన్ సోదరులందరూ కూడా మనందరం కూడా ర్యాలీ చేసాం. అవన్నీ మనం మర్చిపోకూడదు. బీజేపీ ప్రభుత్వాన్ని మన భారతదేశం నుంచి బయటికి తోలాలి. మరి మా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ప్రధాన అవకాశం మన అందరికీ పుష్కలంగా ఉంది. కంపల్సరీ పైన అందరూ కూడా మొన్న జరిగిన ఎలక్షన్లు అన్ని చోట్ల కూడా మన కాంగ్రెస్ పార్టీ మన హస్తం గుర్తుని మనందరం కాపాడుకోవాల్సిన బాధ్యత కరెక్ట్గా టైం వచ్చింది. 10 సంవత్సరాలు కూడా ఎంత నరకయాతన అంటే అంత నరకయాతన బీజేపీ ప్రభుత్వం చూపించింది. అలాగే మన జగన్ గారు కూడా మనం ఏదో చేస్తామనుకున్నాం, ఆయన కూడా ఏం చేయాల, సొంత చెల్లి షర్మిలమ్మని అవమానపరిచి బయటికి పంపిన ఘనత ఆయన కూడా ఆదర్శ అంటే రాజశేఖర రెడ్డి దారి వేరు. రాజశేఖర రెడ్డి గారి రక్తం మన కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి కోరిక కాంగ్రెస్ పార్టీ, ఆయన కోరిక మనకి రాహుల్ గాంధీ ప్రదానం చేసే బాధ్యత మనందరం కూడా తీసుకుని హస్తం గుర్తుకి ఓటేసే సమయం దగ్గరికి వచ్చింది. మే 13వ తారీఖున మనందరం కూడా హస్తం గుర్తుపై ఓటేసి దగ్గర బుద్ధి మోడీకి చెప్పాలని చెప్పి మీ అందరి తరఫున నేను కూడా మీకు ఎప్పుడు అండగా నేను ఉంటానని చెప్పి మీ అందరికీ నేను సపోర్ట్గా ఉంటానని చెప్పి నేను మీ అందరి తరఫున హామీ ఇస్తున్నాను.
అంకెం సీతారాం గారి నాయకత్వం, అంకెం సీతారాం గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ర్యాలీగా ఇప్పుడు మనం ఇలా వెళ్ళవలసి వస్తుందన్నా, ఇలా చర్చి దగ్గరికి అందరూ అన్ని వెనకాల రండి, ఫాలో అన్న పాటలు పెట్టానా?